Prakasam జిల్లా త్రిపురాంతకంలో బాబు షూరిటీ-మోసం గ్యారంటీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, మండల YCP కార్యకర్తలు పాల్గొన్నారు. చంద్రబాబు పాలనలో మోసం తప్ప ఏమీ కనపడదని ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ విమర్శించారు. చంద్రబాబు పేరు మీద ఒక్క పథకం లేదని, ఆయన పేరు చెప్తే గుర్తొచ్చేది వెన్నుపోటు మాత్రమేనని ఆయన విమర్శించారు.
ఇంకొక వైపు పవన్ కళ్యాణ్ గారి దోపిడీ, ఇంకొక వైపు లోకేష్ గారి దోపిడీ. ఏమన్నంటే ఏమంటారు? ఎర్ర బుక్ ఉంది మా దగ్గర అంటారు. ఎవడో నీ ఎర్రి బుక్కుకు భయపడేది అంటున్నా నేను. ఎవడో నీ ఎర్రి బుక్కుకు భయపడేది? ఎన్ని కేసులు పెట్టావు, భయపడ్డారా? ఎంతమందిని జైల్లో పెట్టావు, భయపడ్డామా? ఎన్ని కేసులు పెట్టుతానని పదే పదే చెప్తున్నారు, భయపడతామా? ఇది ప్రజాస్వామ్యం, ఎవడి అబ్బ సొత్తు కాదు. ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది, ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది, ప్రతి ఒక్కరికి ఇక్కడ నివసించే హక్కు ఉంది. కాబట్టి మన హక్కుల్ని ఎవరన్నా కాలరాస్తే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ Congress పార్టీ సైనికుడైనటువంటి చంద్రశేఖర్ మీకు అండగా ఉంటాడు. ప్రతి ఊర్లో చేద్దామా ఈ ప్రోగ్రాం? ఎగరేద్దామా వైఎస్ఆర్సీపీ జెండాని ప్రతి గ్రామంలో?